నర్సయ్య, నువ్వు అటు పోయి అరవద్దని చెప్పు.
తప్పకుండా మా లక్ష్యం అన్నటువంటిది నెరవేర్చుకోగలుగుతామన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక నా విషయానికి వస్తే మా పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను nellore పార్లమెంట్ అభ్యర్థిగా 2024 రాబోయేటటువంటి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను. తప్పకుండా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్ని, పార్లమెంటు స్థానాన్ని కైవసం 100కి 100% కైవసం చేసుకుంటామనని ధీమాగా భరోసాతో చెప్తా ఉన్నాను. ఎటువంటి సందేహము లేదు. 7 స్థానాలకి 7 స్థానాలు గెలుస్తాం. అది ప్రజల నుంచి ఆ స్పందన కనపడుతుంది. ఈరోజు మీరు చూశారు, ఈరోజు ర్యాలీగా ఎంటర్ అయినప్పుడు మా యొక్క ప్రతి క్యాండిడేట్కి, ప్రతి అభ్యర్థికి, 7 అభ్యర్థులకి వస్తున్నటువంటి స్పందన మీరు చూశారు. తప్పకుండా విజయం సాధిస్తాం. ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఈ గడ్డ పైన పుట్టి, ఇక్కడే నేను పెరిగి, ఇక్కడే విద్యాభ్యాసం చేసుకుని, ఇక్కడి నుంచి ఇక్కడ ఈ యొక్క పుట్టినటువంటి గడ్డకి సేవ చేసే భాగ్యం కలిగించినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న నాకు మంచి మిత్రుడు, భవిష్యత్తులో కూడా మంచి మిత్రుడుగానే ఉంటాడు. రాజకీయాలు వేరే, స్నేహం వేరే. రాజకీయంకి వచ్చినప్పుడు ఆయన వేరే పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. రాజకీయాలకి స్నేహానికి సంబంధం. నెల్లూరుకి కానీ కనెక్టివిటీ విషయంలో రైల్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు కనెక్టివిటీ బాగుంది, బట్ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది లేదు. ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో మంచి అంటే కార్గోకి చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అక్వా కావచ్చు, మిగతా అదర్ ఇండస్ట్రీస్ అన్నీ కావచ్చు, వ్యవసాయ ఆధారిత పంటలున్నాయి.
రెండు ఓడరేవులు ఉన్నాయి.
2 ఓడరేవులు, రామాయపట్నం, కృష్ణపట్నం, 2 ఓడరేవులు ఉన్నాయి.
కృష్ణ షారు.
ఫిషింగ్ హార్బర్స్ ఉన్నాయి.
షార్.
షార్ ఉంది, షార్ ఆఫ్ కోర్స్ తిరుపతికి దగ్గర కావచ్చేమో. ఇక్కడ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది ఇక్కడ ఒక జిల్లాని మాత్రమే కాదు, నేను ఇప్పుడు చెప్పినటువంటి తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర స్థూల ఉత్పత్తికి కూడా దోహదపడుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ దగదర్తి ఎయిర్పోర్ట్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి.
దానికోసం ఒక చైర్మన్గా తప్పకుండా అది సాధిస్తామన్నటువంటి విషయాన్ని మీకు మొట్టమొదటిసారిగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా అభివృద్ధి ప్రణాళిక అన్నటువంటిది నా యొక్క మైండ్లో ఉంది. అది మీకు రాబోయేటటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేస్తాను.
ఈరోజు మాకు కొండంత అండగా విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఇవ్వడం అని అన్నది చాలా అద్భుతం. విజయసాయిరెడ్డి గారు మన nellore వాసి. nellore అంటే ఆయనకు మొదటి నుంచి కూడా ఒక ఇష్టం ఉండేది. ఈరోజు అలాంటి వ్యక్తిని ఎంపీగా ఇవ్వడం, నెంబర్ 2గా మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయన కష్టాల్లో బాధల్లో కానీ ప్రతి దాంట్లో కూడా అడుగులు వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారితో నడిచినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఆయన్ని nellore జిల్లాకి ఇవ్వడం అన్నది చాలా ఈరోజు ఒక పండుగ వాతావరణం అందరికీ కూడా. ఆల్మోస్ట్ nellore లో 9:30కి మేము ఎంటర్ అయ్యి ఈ కార్యక్రమాన్ని అన్నింటిని కూడా స్టార్ట్ చేస్తే అడుగడుగునా నీరాజనం పట్టారు. ఇది ఒక అద్భుతం. ఎప్పుడు కూడా nellore లో ఇంతటి అద్భుతమైనటువంటి ర్యాలీ కూడా ఎక్కడ కూడా జరగలేదు. మరి విజయసాయిరెడ్డి గారిని అంత అద్భుతంగా ఈరోజు రిసీవ్ చేసుకున్నారంటే చాలా సంతోషంగా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలకే కాదు, ప్రతి సామాన్యుడు కూడా ఈరోజు పులకరించాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతకంటే అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలిపించుకోవడానికి nellore జిల్లాకైతే ఒక మంచి సంకేతంగా విజయసాయిరెడ్డి గారు వచ్చినారు అనే భావన అందరిలో కూడా కలిగింది. ఇదే స్ఫూర్తిని అందరిలో కూడా నింపుతాము. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ మంచి మెజార్టీతో గెలవడానికి ఎంపీతో పాటు ఎమ్మెల్యేలందరినీ గెలిపించుకోవడానికి ప్రయత్నిస్తాము. ఈ రెండు కాన్స్టిట్యున్సీనే కాదు, మిగతా కోవూరు, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, కందుకూరు దాకా కూడా అన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ముందుకెళ్ళడం జరుగుతుంది.